యోగాతో సంపూర్ణ ఆరోగ్యం. ఆయుష్ యోగ ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవం. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని ఆయుష్ యోగా నిర్వాహకులు ఆనంద్ గురూజీ పేర్కొన్నారు. ఆయుష్ యోగా ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని స్థానిక మున్సిపల్ పార్కులో ఆయుష్ యోగా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, పన్నెండో వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనంద్ గురూజీ మాట్లాడుతూ యోగా వల్ల ఆరోగ్యంతో పాటు మానసిక స్థితి కూడా బాగుంటుందన్నారు. నేటి ఆధునిక జీవితంలో మనిషి ప్రతిరోజు ఒక గంట పాటు యోగా చేయడం వల్ల తమ ఆరోగ్యంగా ఉండటంతో పాటు మానసిక ఒత్తిడిని అధిగమించవచ్చన్నారు. యోగాతో చిన్న చిన్న రుగ్మతలే కాకుండా క్యాన్సర్ లాంటి కఠినమైన రోగాలు కూడా నయమయ్యే అవకాశాలున్నాయని, యోగాలు అద్భుతంగా ఉన్నాయని ఆయన వివరించారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయాన్నే యోగా అభ్యాసనం చేయిస్తున్న ఆనంద్ గురూజీని అభినందిస్తూ యోగా చేయడం వల్ల తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మానసిక ఒత్తిడిని తట్టుకోవచ్చని, యోగా వల్ల ఎటువంటి జబ్బులు రావని, ప్రతి ఒక్కరూ యోగ సాధన చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, యోగా సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.